రూప చాలా బాధపడిపోతూ ఉంటుంది. అప్పుడు వెంటనే రాజు ఈ విధంగా అంటూ ఉంటాడు, రూప నువ్వేం బాధపడకు. సరే రాజు అనే విధంగా అంటూ ఇక వెంటనే డిజైన్ని ప్రిపేర్ చేయడానికి రూప వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు రేణుక మాత్రం గౌతమ్తో ఇలా అంటూ ఉంటుంది, ఎలాగైనా సరే ఈ డిజైన్ మాత్రం చెడగొట్టాలి. అవును రేణుక, ఖచ్చితంగా చెడగొట్టాలి. ఎందుకంటే రేపే ఫ్యాషన్ షోని కండక్ట్ చేస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే మన కంపెనీని కూడా సెలెక్ట్ చేయటం జరిగింది. సో సెలెక్ట్ చేశారు కాబట్టి ఇప్పుడు ఆల్ ఇండియా లెవెల్లో మనం గెలవాలి ఖచ్చితంగా. ఇప్పుడు రూప చేసే డిజైన్ ఆల్ ఇండియా లెవెల్లో చూపించబోతున్నారు. అందుకే మనం మాత్రం ఆ డిజైన్ని ఎలాగైనా నాశనం చేసి తీరాలి. అప్పుడే రాజు గొప్పతనం ఎవ్వరికీ తెలియకుండా పాపం ఓడిపోవటం జరుగుతుంది. పది మందిలో రాజు ఓడిపోతాడు. ఎందుకంటే నా రాజు ఓడిపోవాలని ఎందుకు అనుకుంటున్నానో తెలుసా? రూప కూడా ఓడిపోతుంది కాబట్టి. అందుకే నేను ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను. ఇక మరోవైపు రూప మాత్రం డిజైన్స్ని పూర్తి చేసి ఇక వెంటనే అక్క నుండి బయలుదేరుతూ ఉంటే రౌడీలు వెంటనే గౌతమ్కి ఫోన్, అన్న డిజైన్స్ని తీసుకొని ఇక్కడ నుండి రూప వెళ్తుందన్నా, అయితే మీరేం చేస్తారో నాకు తెలియదురా, డిజైన్స్ని మాత్రం మీరు దొంగలించాలి. సరే అన్నా నేను చూసుకుంటాను అని ఏంటో రూపను వెంటనే రౌడీలు ఫాలో అవుతూ ఉంటారు. రౌడీలను చూసిన రూప ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు వీళ్ళు నా వెంట పడుతున్నారా లేదంటే ఈ డిజైన్స్ వెంట పడుతున్నారా అని మనసులో అనుకుంటూ వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది రూప. వాళ్లకు కనిపించకుండా తారుమారు గల్లీలలో వెళ్ళిపోవటం జరుగుతుంది. ఇలా జరిగిందేంట్రా, రూపను పట్టుకోవాలనుకుంటే ఒక్కసారిగా ఇలా అయిందేంటి? అవునన్నా, కానీ తెల్లవారాక ఈ డిజైన్స్ తో బయటికి వెళ్తుంది కదా, అప్పుడు చూసుకుందామన్నా అనే విధంగా రౌడీలు ఇంటి బయటే కాపలాగా ఉంటారు. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్ లో మాత్రం ఫ్యాషన్ షోకి అన్ని ఏర్పాట్లు కూడా కంపెనీ వాళ్ళు చేస్తారు. మరోవైపు రాజు, అమ్మా త్వరగా పదమ్మా, మనం వెంటనే వెళ్ళాలి, మన కంపెనీని కూడా సెలెక్ట్ చేశారు. అవునా నాయనా, సరే నాయనా పద. అంతలో రేణుక వస్తుంది. ఏంటి రాజు నన్ను మర్చిపోయావా? రేణుక పద రేణుక, మనం వెంటనే ఫ్యాషన్ షో పార్టీకి వెళ్ళాలి, ఎలాగైనా మనమే విన్ కావాలి. అవును రాజు, నువ్వు విన్ అవుతావు రాజు అని విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి బయలుదేరుతూ ఉంటారు. అప్పుడే ఒక్క నిమిషం అమ్మా అని ఏంటో రూపకు వెంటనే ఫోన్ చేస్తాడు రాజు. హలో రూపా, ఆ చెప్పు రాజు.
బయలుదేరావా రూపా? మీరు వెళ్ళండి రాజు, నేను డిజైన్స్ ని తీసుకొని వచ్చేస్తాను. సరే రూపా అని అంటూ కాల్ ని కట్ చేయటం జరుగుతాడు రాజు. ఇక మరోవైపు మాత్రం యాంకర్ ఈ విధంగా అనౌన్స్మెంట్స్ చేస్తుంది. ఫైనల్ గా మోస్ట్ పాపులర్ కంపెనీలైన మూడు కంపెనీలను ఈ షోలో సెలెక్ట్ చేశారు. మొదటిగా వచ్చేసి the queen creative fashion, రెండవది the style studio fashion, మూడవది వచ్చేసి మనందరికీ కూడా సుపరిచిత, ఎక్కడ చూసినా మారుమోగే పేరు the great R R company studio అనే విధంగా అనౌన్స్మెంట్స్ చేస్తూ ఉంటుంది. అలా ఒక్కొక్క కంపెనీ గురించి అనౌన్స్మెంట్స్ చేస్తూ ఉంటే వాళ్ళ తరపున ఉన్న ఫ్యాషన్ షో డిజైనర్ నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం రూపా ఏంటి ఇంకా రాలేదు అనే విధంగా అనుకుంటూ రాజు బయటే ఎదురు చూస్తూ ఉంటాడు. మరోవైపు ఆటోలో వస్తున్న రూపాని రౌడీలు అడ్డుకుంటారు. ఆ డిజైన్ ఇస్తావా లేదా, లేదంటే ఇప్పుడు నిన్ను ఇక్కడి నుండి పంపించేదే లేదు అనే విధంగా చెప్పగానే రూప ఏం చేయాలో అర్థం కాక ఆ డిజైన్స్ ని పట్టుకొని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అంతలో రూపని రౌడీలు అడ్డంగా బుక్ చేస్తారు. ఇప్పటికైనా మించిపోయింది లేదు, నీ దగ్గర నుండి లాక్కోమంటావా లేదంటే నీకు నువ్వుగా ఆ డిజైన్స్ ని నాకు ఇస్తావా అనే విధంగా చెప్పగానే వెంటనే రూప ఆ డిజైన్స్ ని ఇవ్వగానే పదరా పద అని ఏంటో వెంటనే అక్కడి నుండి రౌడీలు వెళ్ళిపోతూ ఉంటారు. ఇక రూప చాలా బాధపడిపోతూ వెంటనే వెళ్తూ ఉంటే ఇక మరోవైపు రాజు కంగారు పడిపోతూ ఉంటాడు. రేణుక మాత్రం గౌతమ్తో ఇలా చెప్తూ ఉంటారు, రేణుక మనకు డిజైన్స్ వచ్చేసాయి, ఇప్పుడే రౌడీలు ఫోన్ చేశారు, ఆ డిజైన్స్ ని నా మనుషులు తీసుకుని వచ్చారు అని ఏంటో వెంటనే గౌతమ్ పక్క గల్లీకి వెళ్తాడు. ఇదిగో అన్న డిజైన్స్ అని అనగానే వెంటనే అగ్గిపెట్టె వేసి కాల్ చేస్తాడు. ఇక అప్పుడు నవ్వుకుంటూ వచ్చి రేణుకకు చెప్పగానే రేణుక కూడా చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు విషయం తెలుసుకున్న రాజు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అదే సమయానికి రూప కూడా నడుచుకుంటూ వస్తుంది. ఏమైంది రూప, ఏం జరిగింది, ఇంత ఆలస్యమైంది? రాజు అవన్నీ తర్వాత చెప్తాను. అది కాదు రూప, డిజైన్స్ అన్ని ఆ గౌతమ్ పాడు చేశాడంట, కాల్ చేశాడంట అని విధంగా చెప్పగానే ఇక ఒక్కసారిగా ముత్యాలు షాక్ అయిపోతుంది. ఏంట్రా ఇప్పుడు ఇలాంటి న్యూస్ చెప్పావేంటి? డిజైన్స్ కాలిపోతే ఇప్పుడు మనం ప్రెజెంటేషన్ ఎలా ఇవ్వగలం? ఇవ్వలేం కదా, అందరిలో ఇప్పుడు నువ్వు ఓడిపోవాల్సి వస్తుంది. ఎలారా ఎలా? అమ్మా అదే నేను కూడా ఆలోచిస్తున్నాను, మొదటిసారి నేను ఓడిపోతున్నానమ్మా అని విధంగా అనగానే, లేదు రాజు నువ్వు ఓడిపోలేవు, ఎందుకంటే కాల్ చేసిన డిజైన్స్ అవి అసలు డిజైన్సే కావు కాబట్టి అని చెప్పగానే ఇక రాజు షాకింగ్గా అలానే రూప వైపు చూస్తూ ఉంటాడు. ఏంటి రూప నువ్వు అంటుంది అవి డిజైన్స్ కాకపోవడం ఏంటి? అవును రాజు, ఇదేదో గౌతమ్ ప్లానే అని తెలుసుకొని నేను కావాలని వాడి ముందే తప్పుగా డిజైన్ చేసిన డిజైన్ని నేను ప్రజెంట్ చేశాను, అసలైన డిజైన్స్ నా దగ్గరే ఉన్నాయి అని విధంగా చెప్పగానే ఇక రేణుక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. పదరాజు అని అంటూ వెంటనే అక్కడి నుండి లోపలికి వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడు ఆ డిజైన్ని శ్వేతకు ఇవ్వగానే వెంటనే ముత్యాలు శ్వేతని దగ్గర ఉండి రెడీ చేస్తూ ఉంటుంది. ఇక బ్యూటీషియన్ వాళ్ళు వచ్చి మేకప్ చేస్తూ ఉంటారు. అప్పుడే రేణుక శ్వేత దగ్గరికి రాగానే, ఏంటి రేణుక ఇలా వచ్చా? ఇప్పుడు కానీ ఈ డిజైన్ ఈ డిజైన్ వేసుకుని నువ్వు గనక ప్రజెంటేషన్ ఇస్తే ఇక అంతే సంగతి. ఇప్పుడు రాజు వెనుక ఉండి నడిపించింది రూపాని అని రూప పేరు మారి మోగుతుంది, బాగా ఆలోచించుకో అనే విధంగా చెప్పగానే, అవును దాని పేరు రావడానికి వీల్లేదు, తను సొంతం చేసుకోవడానికి వీల్లేదు అని విధంగా అనుకుంటూ మండిపడిపోతూ ఉంటుంది. ఇక అదే సమయానికి రూప మాత్రం రాజు దగ్గరికి వచ్చి, రాజు చెప్పు రూప, త్వరగా శ్వేతను రమ్మంటే ఇప్పుడు మనం అందరి ముందు శ్వేత ప్రెజెంటేషన్ ఇవ్వాలి. అప్పుడు వెంటనే రూమ్లోకి వెళ్ళి రాజు చూసేసరికి శ్వేత కనిపించదు. అంతలో రూప కూడా వచ్చి చూసేసరికి ఇప్పుడు ఎలా అమ్మాయి గారు శ్వేత కనిపించట్లేదేంటి? ఆ ఉన్న డిజైన్ని శ్వేతకు ఇచ్చేసాం కదా, అంటే గౌతమ్ కాడు ఏమైనా చేసి ఉంటాడా ఏంటి అని అంటూ ఉంటే ఇక రేణుక అదంతా చూసి చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. మరోవైపు the RR fashion studio ఈ రోజు మనకు ప్రెజెంటేషన్ ఇవ్వబోతున్నారు, ప్లీజ్ కమ్ అని ఈ విధంగా చెప్తూ ఉంటే ఎవ్వరు కూడా రారు. అప్పుడు వెంటనే అసలు ఏమైంది, ప్రెజెంటేషన్ ఇవ్వాలి కదా, ఇప్పటికే ఆలస్యమైంది, త్వరగా మీ తరపున ఉన్న అమ్మాయిని త్వరగా పంపండి రాజు అని యాంకర్ ఈ విధంగా చెప్తూ ఉంటే ఇక వెంటనే రాజు బాధపడిపోతూ ఇక నా తరపున ఎలాంటి డిజైనర్ లేరు అని చెప్పబోతూ ఉండగా ఆగు రాజు అని అంటూ వెంటనే రూప అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే రాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అలానే షాకింగ్గా రూపని చూస్తూ ఉంటాడు. ఇక అందరు కూడా రూపని చూసి చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక అప్పుడు ముగ్గురి కంపెనీలను చూశాక ఏ కంపెనీలో ఏ డిజైనర్ the best quality ఇచ్చారో, the best లుక్తో కనిపించారో ఇప్పుడు మేము అనౌన్స్మెంట్స్ చేయబోతున్నాము అని అనగానే అందరు కూడా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటారు. ఇక ముందుగా గెలుచుకున్న మొదటి బహుమతి The R R fast fashion studio అని విధంగా అనగానే గౌతమ్, రేణుక షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు.